హుకుంపేట మండలం జర్రకొండ పంచాయతీ పరిధిలోని డిర్రపల్లి గ్రామ ప్రజలు రోడ్డు సదుపాయం లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గ్రామానికి వెళ్లాలంటే పెద్దగడ్డ దాటి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. రావటం వర్షాకాలంలో గెడ్డ పొంగిపోవటంతో రాకపోకలు పూర్తిగా నిలిచిపోతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్న వారు ఆసుపత్రికి చేరలేక అగసాట్లకు గురవుతున్నారు. మా గ్రామస్తుల యందు దయ ఉంచి మా గ్రామానికి రహదారి మంజూరు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము.
దీనికి రోడ్డు సదుపాయాలు లేక చాలా ఇబ్బందులు గురిపడుతున్నాము. మాకు పెద్ద పెద్ద వాగులు ఉన్నాయి, నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంది కనుక దానికి బ్రిడ్జి ఇస్తారని, రోడ్డు ఇచ్చిన తర్వాత బ్రిడ్జి కూడా కావాలి మాకు. వర్షాకాలం అయితే ఎటు వెళ్ళని పరిస్థితి, చాలా దారుణమైన పరిస్థితి. ఇంత అడవి ప్రాంతంలో ఉన్నాము, మాది చిన్న పల్లెటూరు గ్రామాలు. అందుకని మార్కెట్కి వెళ్ళాలైనా ఎక్కడ వెళ్ళాలైనా చాలా దారుణంగా పరిస్థితి. రోడ్డు మాకు కావాలని ప్రభుత్వం వాళ్ళు సంధిస్తారని, మాకు ఏదైనా పరిష్కరిస్తారని మేము కోరుతున్నాం. మరి జబ్బులు ఎటువంటి ఆరోగ్య పరిస్థితి అయితే చాలా దారుణంగా. ఇంతకు ముందైతే మరి డోలు మూతలు కట్టుకుంటూ ఇక్కడ నుండి మోసుకెళ్ళాలైతే ఎంతోమంది చనిపోయారు, ఎంతోమంది మరణించారు. ఆరోగ్యం లేక మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు ఎటువంటిది వస్తే వెంటనే ఇంకా చనిపోవడమే కానీ మేము హాస్పిటల్కి వెళ్ళని పరిస్థితి. వర్షాకాలం అయితే గడ్డలు దాటలేము, అంత ఇబ్బందికరంగా ఉన్నది మా గ్రామ పరిష్కారము.